కార్తీక పౌర్ణమి సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కురవి మండలం కందికొండలోని శ్రీ కందగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జాతరకు ఉదయం నుండే భక్తులు పోటెత్తారు. కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం కోసం తెలుగు రాష్ట్రాల నుండి భారీ సంఖ్యలో భక్తులు కుటుంబ సభ్యులతో చేరుకుని మొక్కులను తీర్చుకున్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గోవింద నామస్మరణలతో మార్మోగింది. ఈ జాతరకు డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్, కిసాన్ పరివార్ స్వచ్ఛంద సేవా సంస్థ సీఈఓ వివేకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కిసాన్ పరివార్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో భక్తుల సౌకర్యార్థం కోసం అంబులెన్సులు ఏర్పాటు చేసి 50,000 మందికి వాటర్ బాటిల్స్, పులిహోర ప్యాకెట్స్ ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వివేక్ మాట్లాడుతూ కిసాన్ పరివార్ అధినేత భూపాల్ నాయక్ ఆధ్వర్యంలో వచ్చే సంవత్సరం వరకు గుట్టపైకి వెళ్లడానికి రోప్ వే సౌకర్యం కోసం ఏర్పాట్లు చేయడానికి కృషి చేస్తామని, అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
ఈరోజు మహబూబాబాద్ జిల్లా కురవి మండల్ కందికొండ జాతరకు విచ్చేయడం జరిగింది. ఈ జాతరకు విచ్చేసినటువంటి లక్షలాది భక్తులకు, పోలీస్ సిబ్బందికి, ఇక్కడికి సహాయం చేస్తున్నటువంటి రెవెన్యూ సిబ్బందికి, అదేవిధంగా మెడికల్ అండ్ హెల్త్ సిబ్బందికి, వివిధ శాఖలలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క వాలంటీర్కి కూడా నా తరఫున, కిసాన్ పరివార్ తరఫున, భూపాల్ నాయక్ తరఫున మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తూ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు నేను సుమారు పైకెక్కినప్పుడు కొన్ని కష్టాలు చూశాను. పైకి వెళ్ళేటప్పుడు వే కూడా సరిగ్గా లేకపోవడం వల్ల నేను మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తూ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు నేను సుమారు పైకెక్కినప్పుడు కొన్ని కష్టాలు చూశాను. పైకి వెళ్ళేటప్పుడు వే కూడా సరిగ్గా లేకపోవడం వల్ల నేను కొన్ని అబ్జర్వ్ చేసడం జరిగింది. అది ప్రభుత్వం దృష్టికి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళి రోప్వే ఏమైనా సాధ్యమవుతుందా అని చెప్పి ఒకరోజు నేను డిస్కషన్ చేసి the best మేము ఏం చేయగలుగుతామో మా నుంచి కానివ్వండి, ప్రభుత్వం తరఫు నుంచి కానివ్వండి, పరిపూర్ణంగా వాళ్ళతో మాట్లాడి we'll try to do best. దీన్ని ఒక పర్యాటక రంగంగా తీర్చిదిద్దడానికి మన వంతు కృషిని కూడా మనం చేద్దాం. అదేవిధంగా కిసాన్ పరివార్ ఈవేళ 50,000 మందికి సుమారు వాటర్ బాటిల్ అందించడం, 50,000 మందికి అల్పాహారం అందించడం, ఒక 2 కిలోమీటర్లకి ట్రాన్స్పోర్టేషన్ అరేంజ్ చేయడం, ఎవరైతే వృద్ధులు పైబడిన వయసులో ఉన్న వాళ్ళు వాళ్ళకి రాకుండా ఉండడానికి కష్టంగా ఉన్నదో వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ డ్రాప్ చేయడానికి, అదేవిధంగా మెడికల్ ఎమర్జెన్సీ సర్వీసెస్ కొరకు అంబులెన్స్ సర్వీసెస్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఈ యొక్క అరేంజ్మెంట్లో మేము కొన్ని ఆటంకాలను చూసినాము. ఇది భగవంతుడి సన్నిధి కాబట్టి ఆటంకాల గురించి నేను మాట్లాడడం లేదు. బట్ ఇదే ఆటంకాలు ముందు మరి కొనసాగిస్తే మాత్రం మా సమాధానం కూడా అదే విధంగా ఉంటుంది. Thank you.